వ్లాదిమిర్ పుతిన్ చూడ్డానికి కామ్గా, కూల్గా కనిపించే రష్యా ప్రెసిడెంట్. వ్యూహాల్లో మాత్రం ప్రత్యర్థుల అంచనాలకు కూడా అందని కేజీబీ గూఢచారి. అందుకే పుతిన్ను డీల్ చేయడం అంత ఈజీ కాదంటారు. ఇది తెలిసి కూడా పుతిన్ను రాంగ్గానే డీల్ చేస్తున్నారు ట్రంప్. తోమహాక్ క్షిపణులను బూచీగా చూపించి పుతిన్ను భయపెట్టాలనుకున్నారు. రెండు వేల మిసైళ్లు మాస్కో వైపు తిరిగితే ఎలా ఉంటుందో తెలుసా అంటూ బెదిరింపులకు దిగారు. దీనికి పుతిన్ కూడా తగ్గలేదు. ఉక్రెయిన్కు తోమాహాక్ క్షిపణులు ఇచ్చి చూడమంటూ సవాల్ విసిరారు. ఇంతకు భీకర యుద్ధాన్ని ముగించే విషయంలో ట్రంప్ ఎక్కడ తప్పు చేస్తున్నారు? పుతిన్ గురించి తెలిసి కూడా బెదిరింపులతోనే తన దారికి తెచ్చుకోవాలని ఎందుకు అనుకుంటున్నారు? అన్నింటికీ మించి నిజంగా ఉక్రెయిన్కు రెండు వేల తోమహాక్ క్షిపణులు ఇవ్వబోతున్నారా? Watch it.
మళ్లీ ఉక్రెయిన్ రష్యా యుద్ధంపై ఫోకస్ చేసిన ట్రంప్. జెలెన్స్కీతో భేటీకి ముందు రష్యా అధ్యక్షుడికి వార్నింగ్. ట్రంప్ వార్నింగ్ వ్యూహం పుతిన్ దగ్గర రిజల్ట్ ఇస్తుందా? నెతన్యాహుపై ఒత్తిడి తెచ్చారు. హమాస్ అంతు చూస్తానని బెదిరించారు. అరబ్ ముస్లిం దేశాలను ఎలాగో దారికి తెచ్చుకున్నారు. ఫలితంగా గాజా యుద్ధం ముగిసింది. ఇప్పుడు అదే ఫార్ములాను ఉక్రెయిన్ వార్ జోన్లోనూ ఫాలో అవ్వాలనుకుంటున్నారు ట్రంప్. గతంలో అలాస్కాలో జరిగిన భేటీలో శాంతి ఒప్పందం కుదరలేదు. ఈ క్రమంలో నిలిచిపోయిన ఉక్రెయిన్ రష్యా మధ్య శాంతి చర్చల్ని ట్రంప్ మరోసారి పునః ప్రారంభించాలని నిర్ణయించారు. ఈ మేరకు రష్యా అధ్యక్షుడు పుతిన్కు ట్రంప్ కాల్ చేశారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధం ముగింపుపై చర్చించారు. ఈ వివరాలను తన సోషల్ మీడియా వేదిక ట్రూత్ సోషల్లో ట్రంప్ పంచుకున్నారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ కావడానికి ఒకరోజు ముందు పుతిన్తో డొనాల్డ్ ట్రంప్ మాట్లాడడం ప్రాధాన్యతను సంతరించుకుంది. రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి చర్చల కోసం తాను పుతిన్ హంగేరీ రాజధాని బుడాపెస్ట్లో కలుసుకోవాలని నిర్ణయించుకున్నామని ట్రంప్ వివరించారు. ఈ భేటీలో యుద్ధ ముగింపుపై చర్చిస్తామన్నారు. ఈ సందర్భంగా ట్రంప్ మాట్లాడుతూ పుతిన్తో ఫోన్ సంభాషణ చాలా ఫలప్రదంగా జరిగినట్లు పేర్కొన్నారు. ఈ చర్చల ఫలితంగా త్వరలోనే శాంతి ఒప్పందం కుదిరే అవకాశం ఉందని ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. పుతిన్తో టెలిఫోన్ సంభాషణ తర్వాత ట్రంప్ చేసిన ట్వీట్ ఇదే. పుతిన్తో సంభాషణ చాలా ఫలప్రదంగా జరిగిందన్నారు. శతాబ్దాలుగా కలలు కన్న మధ్యప్రాచ్య శాంతి ఇప్పుడు సాధ్యమైందని పుతిన్ అన్నారని చెప్పారు. మిడిల్ ఈస్ట్లో సాధించిన విజయం రష్యా ఉక్రెయిన్ వార్ ముగింపునకు ఊతమిస్తుందని నమ్ముతున్నట్టు తెలిపారు. ట్రంప్ పుతిన్ భేటీ కావడానికి ముందు రష్యా అమెరికాకు చెందిన ఉన్నత స్థాయి అధికారులు సమావేశమవుతారని ట్రంప్ పేర్కొన్నారు. ఈ సమావేశం వచ్చే వారం ఉంటుందని చెప్పారు. అమెరికా తరఫున ఈ చర్చలకు విదేశాంగ మంత్రి మార్కో రూబియో నేతృత్వం వహిస్తారు. సమావేశ స్థలం త్వరలో నిర్ణయిస్తామని ట్రంప్ వివరించారు. జెలెన్స్కీతో వైట్ హౌస్లో ట్రంప్ భేటీలో పుతిన్తో జరిగిన ఫోన్ సంభాషణ వివరాలను పంచుకోనున్నట్లు ఆయన వెల్లడించారు. అలాగే రష్యా అమెరికా వాణిజ్య సంబంధాలపై పుతిన్తో ట్రంప్ చర్చించారు. యుద్ధం ముగిసిన తర్వాత రెండు దేశాల మధ్య వాణిజ్యాన్ని ఎలా అభివృద్ధి చేయాలన్న అంశంపై కూడా విస్తృతంగా తాము చర్చించినట్లు తెలిపారు. నిజానికి రీసెంట్ గా జెలెన్స్కీతో మాట్లాడిన ట్రంప్ పుతిన్కు చివరి హెచ్చరిక ఇస్తానని సంచలన వ్యాఖ్యలు చేశారు. పుతిన్ నిజంగా శాంతి చర్చలపై సీరియస్గా లేనట్లయితే అమెరికా తోమహాక్ దీర్ఘశ్రేణి క్షిపణులను ఉక్రెయిన్కి ఇస్తుందని జెలెన్స్కీకి హామీ ఇచ్చారు. కట్ చేస్తే మరోసారి ట్రంప్ నోట తోమహాక్ మాట వినిపించింది.
I did actually say, would you mind if I gave a couple of thousand Tomahawks to your opposition? I did say that to him. I said it just that way. He didn't like the idea. <laughs> He really didn't like the idea. No, I said it that, that way. Uh, you have to be a little bit lighthearted sometimes, but uh, no, he doesn't want Tomahawk. Tomahawk is a vicious weapon. It's a vicious, offensive, incredibly destructive weapon. Nobody wants Tomahawks shot at him.
Did he specifically ask you not to provide Tomahawks?
So, I mean, it's been in the news. Who wouldn't do that? C N N, who wouldn't do that? You know, do you think he's gonna say, I'd love to have Tomahawk sent my way?
Do you think they would help end the war?
I don't think so.
ఉక్రెయిన్కు తోమహాక్ క్షిపణులు అందించవద్దంటూ పుతిన్ మిమ్మల్ని కోరారా అన్న ప్రశ్నకు ట్రంప్ ఇచ్చిన సమాధానం ఇది. ఉక్రెయిన్కు దయచేసి తోమహాకులు ఇవ్వండి, నేను దాన్ని అభినందిస్తున్నానని పుతిన్ అంటారని మీరు అనుకుంటున్నారా అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించిన ట్రంప్, మీ ప్రత్యర్థికి రెండు వేల తోమహాక్ క్షిపణులిస్తే మీకు అభ్యంతరం ఉంటుందా అని తాను పుతిన్ ప్రశ్నించానని తెలిపారు. దీనికి పుతిన్ నుంచి బలమైన వ్యతిరేకత వ్యక్తమైందని చెప్పారు. నేను నిజంగా అలాగే అన్నాను. ఈ ఆలోచన పుతిన్కు నచ్చలేదు. తోమహాక్ క్షిపణులు అతి దారుణమైన, అతి విధ్వంసకర ఆయుధాలు. అలాంటి దీర్ఘశ్రేణి ఆయుధం తమపై కాల్పులు జరపాలని ఎవరూ కోరుకోరని ట్రంప్ అన్నారు. ట్రంప్తో ఫోన్ కాల్లో ఈ తోమహాక్ క్షిపణుల గురించి పుతిన్ మాట్లాడారని క్రెమ్లిన్ సహాయకుడు యూరి ఉషాకోవ్ కూడా పేర్కొన్నారు. అవి ఉక్రెయిన్కు అందించడంతో అమెరికా రష్యా సంబంధాలు దెబ్బతింటాయని పుతిన్ స్పష్టం చేసినట్లు చెప్పారు. దీన్ని బట్టి ఓ విషయంలో క్లారిటీ వచ్చింది. గాజా యుద్ధాన్ని ముగించడానికి అమలు చేసిన బెదిరింపు వ్యూహాన్ని ఉక్రెయిన్ రష్యా విషయంలో కూడా ఫాలో అవ్వాలని అనుకుంటున్నారు ట్రంప్. కానీ ఈ వ్యూహం పుతిన్ ముందు వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే పుతిన్ అమెరికా బెదిరింపులకు లొంగే లీడర్ అయితే కాదు. గాజా యుద్ధం పరిస్థితులు వేరు. అక్కడ ఇజ్రాయెల్ లక్ష్యాలు నెరవేరాయి. హమాస్ను కోలుకోలేని విధంగా దెబ్బకొట్టింది. హమాస్కు ఆశ్రయం కల్పించిన అరబ్ ముస్లిం దేశాలపైన దాడి చేసి క్రిస్టల్ క్లియర్ మెసేజ్ ఇచ్చింది. సింపుల్ గా చెప్పాలంటే గాజాలో ఇజ్రాయెల్ లక్ష్యాలు దాదాపు పూర్తయ్యాయి. హమాస్ కూడా ఇజ్రాయెల్తో పోరాడే సిచ్యువేషన్లో లేదు. పైగా అమెరికా మద్దతు కీలకం కాబట్టి ఇజ్రాయెల్ యుద్ధం ముగించడానికి అంగీకరించింది. కానీ రష్యా పరిస్థితులు వేరు. పుతిన్కు అమెరికాతో పనిలేదు. ఆ దేశ ఆంక్షలు మాస్కోను ఏమీ చేయలేకపోయాయి. పైగా సుదీర్ఘ యుద్ధంలో ఉక్రెయిన్ ఓటమి దిశగా అడుగులేస్తోంది. ఇలాంటి సమయంలో పుతిన్ కూలుగా డీల్ చేయాల్సింది పోయి హమాసును బెదిరించినట్టే బెదిరిస్తా అంటే అస్సలు వర్కౌట్ కాదు. పుతిన్పై ఒత్తిడి తెచ్చేందుకు తోమహాక్ క్షిపణులు ఇచ్చిన సీన్ మరోలా మారుతుంది. యుద్ధం మరింత భీకర మలుపు తిరిగే అవకాశము ఉంటుంది. ఎందుకంటే అమెరికా తోమహాక్లను సవాల్ చేయడానికి తాము సిద్ధంగా ఉన్నామని మాస్కో ఇప్పటికే స్పష్టం చేసింది. సో ఈ యుద్ధాన్ని బెదిరింపులతోనే ముగించాలని ట్రంప్ ప్రయత్నిస్తే అది ఊహించని వినాశనానికి దారితీసే ప్రమాదం లేకపోలేదు.